ద్వారానే నాకు మరణం లభించాలి అని చెప్పేసి బ్రహ్మ దగ్గర వరాన్ని పొంది ఉంటాడు. ఆ విధంగా శివుడు అప్పటికి సతీదేవి మరణానంతరం యోగ నిద్రలో జారుకొని విశేషమైనటువంటి వైరాగ్యంలో ఉంటాడు. ఆ యొక్క వైరాగ్యాన్ని పోగొడితే గాని ఈ యొక్క దేవతలు శివుని యొక్క శిశువు జన్మించదు. శివుని యొక్క సంతానం ద్వారానే కేవలం తారకాసుర యొక్క వధ జరుగుతుంది. ఆ యొక్క తారకాసురుడు వధిస్తే గాని దేవతలు ప్రశాంతంగా ఉండరు. మరి తారకాసురుని వధించాలంటే ఏం చేయాలి? శివునికి సంతానం కలగాలి. శివునికి సంతానం కలగాలంటే శివుడు వైరాగ్యంలో ఉన్నాడు. మరి అలాంటి శివుణ్ణి చంచల మనస్సుని చేయాలి. అది ఎవరు చేస్తారు? కేవలం బ్రహ్మమానసపుత్రుడైనటువంటి కాముడు అంటే మన్మధుడు. ఆ యొక్క పని ఆయన మాత్రమే చేయగలడు. మరి అలాంటి మన్మధుడికి దేవతలందరూ కూడా ఆజ్ఞ ఇచ్చి వెంటనే నీవు శివుని దగ్గరకు వెళ్ళి ఆ యొక్క మన్మథ బాణాన్ని ప్రయోగించి శివుణ్ణి వైరాగ్యం నుంచి బయటకు తీసుకురా అని చెప్పేసి ఆజ్ఞాపించగా బ్రహ్మ తన మానసపుత్రుడైనటువంటి ఆ యొక్క మన్మధుడికి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పరమేశ్వరుడు విశేషమైనటువంటి శక్తి సంపన్నుడు, నీవు అజాగ్రత్తతో ఉండినా నీకు మరణం తప్పదు అని విశేషంగా సూచించగా కూడా అప్పటికే ఆ యొక్క పరమేశ్వరుడు హిమవత్ పర్వతం పైన విశేషమైనటువంటి కైలాస శిఖరాల్లో తపస్సును ఆచరిస్తూ ఉండగా తన తండ్రి గారి శిఖరం మీద ఉన్నటువంటి పరమేశ్వరుడు తపస్సు చేసుకుంటున్నటువంటి తండ్రి గారిని ఆ యొక్క పరమేశ్వరుణ్ణి చూస్తూ పెరిగినటువంటి ఆ యొక్క పార్వతీదేవికి ఎప్పుడూ కూడా పరమేశ్వరుడు అంటే విశేషమైనటువంటి ప్రీతి భావన పెరిగి పెరిగి పెళ్లి చేసుకుంటే అతన్నే చేసుకోవాలనేటువంటి ఇష్టం పుట్టినది. ఆ విధంగా అతనినే పెళ్లి చేసుకోవాలని చెప్పేసి తన తండ్రి గారి హిమవద్గిరి పర్వతరాజు గారి యొక్క శిఖరం పైన తపస్సు చేసుకునేటువంటి ఆ యొక్క పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి సుపర్యలు చేస్తూ ప్రతిరోజు కూడా సుపర్యలు చేస్తూ ఉందన్నమాట. సుపర్యలు చేసుకుంటూ ఉంది. అలాగే ఎన్ని రోజులు విశేషమైనటువంటి సుపర్యలు చేసినా ఆ యొక్క పరమేశ్వరుడు ఏమాత్రము కూడా చలించలేదు. అతి సౌందర్యమైనటువంటి ఆ యొక్క రాజకుమార్తె అయినటువంటి ఆ యొక్క పార్వతీదేవి యొక్క వంక కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. అంతటి వైరాగ్యంలో పరమేశ్వరుడు ఉండగా ఇక ఎప్పటికీ కాదని చెప్పేసి పార్వతీదేవి తన మనస్సులో ఇంతటి అందము ఆ యొక్క పరమేశ్వరును చూడకపోవడం వలన వ్యర్థము కదా అని భావించి తపస్సు, ఘోరాతి ఘోరమైనటువంటి తపస్సు చేసుకోవడానికి పూనుకొని తన తల్లిదండ్రుల ఆజ్ఞను తీసుకుని ఆ తండ్రి గారి యొక్క ఒకానొక శిఖరం మీద విశేషమైనటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి తపస్సును ఆచరించినది. ఆ యొక్క శిఖరమే ఇప్పుడు గౌరీ శిఖరంగా వర్ధిల్లుతూ ఉంది. ఎన్నో రోజులు ఘోరాతి ఘోరమైనటువంటి తపస్సును చేస్తున్నటువంటి కేవలం పూల మాలలు, పూలతో ఆడుకునేటువంటి బంతులు తగిలితేనే కమిలిపోయేటువంటి సౌకుమార్యమైనటువంటి శరీరము కలిగిన ఆ యొక్క పార్వతీదేవి ఋషుల కంటే, మగవారి కంటే, వృద్ధుల కంటే ఎంతో ఘోరాతి ఘోరంగా కఠినమైనటువంటి తపశ్చర్యలను చేస్తూ విశేషమైనటువంటి ఎంతటి ఎండాకాలం వచ్చినప్పుడు వేసవి కాలంలో పంచ అగ్నుల మధ్య విశేషమైనటువంటి తపస్సును ఆచరించినది. అలాగే వర్షాకాలంలో నీటి జాడ లేకున్నా విశేషమైనటువంటి కుంభవర్షంలో కూడా ఒంటికాలు మీద నిలబడి తపస్సును ఆచరించినది. అలాగే చలికాలంలో గొంతు లోతు నీటిలో మునిగి చలికి పెదవులు శరీరము అంతా కూడా గడగడ వణుకుతున్నా కానీ విశేషంగా తపస్సును ఆచరించినది. అతని తపస్సు, ఆమె యొక్క తపస్సు ఎంత చేసినా గాని పరమేశ్వరుడు కించిత్ కూడా కనికరించలేదు, కనువెత్తి కూడా చూడలేదు. ఇక ఎప్పటికీ తప్పదని చెప్పేసి మన్మధుడు తన మన్మథ బాణాన్ని పరమేశ్వరుని మీద ప్రయోగించాడు. ప్రయోగించగానే శివుడు ఒక్కసారి వైరాగ్యం నుంచి బయటకు వచ్చి అచంచలమైనటువంటి మనస్సుతో ఎదురుగా చూడగా మన్మధుణ్ణి చూడంగానే ఎంతో ఆగ్రహంతో మూడవ నేత్రాన్ని తెరిచి ఆ యొక్క కాముణ్ణి భస్మము చేసెను. కామదహనం అంటారు దాన్ని. తరువాత రతీదేవి ఎంతో శోకించగా తనకు మాత్రమే కనపడే విధంగా వరాన్ని ప్రసాదిస్తాడు. ఆ విధంగా వైరాగ్యం నుంచి బయటికి వచ్చినటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు పార్వతీదేవి చేస్తున్నటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి తపస్సును చూసి ఒక బ్రహ్మచారిలాగా ఆ యొక్క పార్వతీదేవి తపస్సును ఆచరిస్తున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి ఆమెతో పరమేశ్వరుడు అంటే ఇష్టం లేని మనిషిలాగా మాట్లాడుతూ ఆ యొక్క పరమేశ్వరుని దూషిస్తూ ఉండగా ఆ యొక్క పార్వతీదేవి ఎంతగానో కోపించి, మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఆ యొక్క పరమేశ్వరుని ఎవ్వరూ కూడా దూషించకూడదు, అది నేను వినలేను, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని కఠినంగా చెప్పగా వెంటనే ఆ బ్రహ్మచారి రూపంలో ఉండేటువంటి పరమేశ్వరుడు తన అంతర్రూపాన్ని చూపించెను. అది చూసినటువంటి పార్వతీదేవి సిగ్గుతో తన చెలికత్తెకు తన తండ్రి గారైనటువంటి హిమవత్ పర్వతరాజు గారిని తమ వివాహమునకు ఆజ్ఞను తీసుకోమని పరమేశ్వరునికి విన్నవించినది. ఎవరి చేత చెప్పించింది? చెలికత్తెతో ఆ యొక్క పరమేశ్వరునికి ఈ విధంగా చెప్పించినది. పరమేశ్వరుడు ఏం చేస్తాడు మరి? డైరెక్ట్ గా వెళ్ళి మీ అమ్మాయిని నాకు ఇవ్వమంటే ఏం అడుగుతారు మరి? కాబట్టి పెద్ద మనుషులు ఉండాలి కదా మంచికి చెడ్డకి. అలాగా ఇలాంటి పెద్ద మనుషులు అలాగా సప్తర్షి మండలంలో ఉండేటువంటి సప్తర్షులను మనస్సులో ఒక్కసారి ధ్యానము చేసుకునెను. వెంటనే సూర్య చంద్రాగ్నుల తేజస్సుతో ఆ యొక్క సప్తఋషులు కైలాసమున పరమేశ్వరుని ఎదుట ప్రత్యక్షమయ్యను. ఈ విధంగా చెప్పాను, స్వామి జగత్కారణ, మమ్ములను పిలుచుటకు తలుచుకొనుటకు ఆజ్ఞ ఏమిటి? మీ యొక్క ఆజ్ఞను శిరసావహిస్తాము అని చెప్పగానే పరమేశ్వరుడు, ఓ సప్తఋషులారా, నేను పార్వతి హిమవద్గిరి పర్వతరాజు యొక్క కుమార్తె అయినటువంటి పార్వతీదేవిని వివాహమాడదలిచాను. మీరు పెద్ద మనుషులై వెళ్ళి హిమవద్గిరి పర్వతరాజుతో వివాహ నిశ్చయము చేసుకుని రండి అని చెప్పి పంపించి వేశాను. ఆ విధంగా పరమేశ్వరి కళ్యాణం గురించి మాట్లాడడానికి విచ్చేసినటువంటి ఆ యొక్క సప్తఋషులు ముందుగా ఆ యొక్క హిమవత్ పర్వతరాజు పరిపాలించుతున్నటువంటి ప్రాంతంలో తమ రాజధాని అయినటువంటి ఓషధి ప్రస్థానికి చేరుకున్నారు. ఓషధి ప్రస్థం ఎలా ఉంది? దమ్మాయిగూడలాగా మంచి మంచి భవనాలు, విశేషమైనటువంటి సుందర వనాలు, విశేషమైనటువంటి వనాలు, పూల పుష్పాదులు, మొక్కలు, వృక్షాలు, అనంతమైనటువంటి స్వర్ణ రచితమైనటువంటి ప్రాకారాలు, సాక్షాత్తు కుబేరుడు పరిపాలించేటువంటి అలకాపురిని తీసుకువచ్చి ఇక్కడ పెట్టినట్టుగా ఉన్నదన్నమాట ఆ యొక్క ఓషధీ ప్రస్థం. ఎన్నో ఓషధి మొక్కలతో నిండి ఉన్నటువంటి ఆ యొక్క ఓషధి ప్రస్థంలో ఆ యొక్క భవనాలు, శిఖరాలు ఎలా ఉన్నాయి? మేడలన్నీ కూడా మేఘాల కంటే ఎత్తుగా ఉన్నవా అన్నట్లు గోచరిస్తున్నాయన్నమాట ఆ సప్తఋషులకు. ఇంతటి విశేషమైనటువంటి స్వర్గమే ఇక్కడ ఉన్నదా అన్న విధంగా ఉన్నాయన్నమాట. వారు ఏమనుకుంటున్నారు మనసులో, మేము ఇన్ని రోజులు స్వర్గానికి ముక్తికి ప్రాధాన్యత వేద విద్యను హోమాలను ఇన్ని రకాలు చేస్తున్నాము, ఇవన్నీ వృధానే కదా, ఇక్కడకు వస్తే సరిపోతుంది కదా అని మనస్సులో అనుకున్నారంట. అంత గొప్పగా ఉన్నదన్నమాట ఔషధీ ప్రస్థం. అలాంటి విశేషమైనటువంటి మేడలలో ఆ యొక్క హిమవత్ పర్వతరాజు గారి యొక్క గృహమునకు చేరెను. అక్కడ హిమవత్ పర్వతరాజు గారు ఎదురు వచ్చి విశేషంగా వస్తున్నటువంటి ఆ యొక్క ఋషి పుంగవులను ఎదుర్కొని వెళ్ళి స్వాగత సాంపత్యాలతో విశేషమైనటువంటి ఆతిథ్యాన్నిచ్చి విశేషంగా ఆసనం వేసి వారిని కూర్చుండబెట్టి శుభాశుభ ప్రశ్నలు వేసి కుశల ప్రశ్నలు వేసి వారిని విశేషంగా పలకరించి, స్వామి ఋషి పుంగవులారా, మీరు విచ్చేసినటువంటి కార్యమేమిటి? మీరు తలపించినటువంటి కార్యాన్ని చేయగలిగేటువంటి సామర్థ్యం నాకు లేదు, కానీ మీరు నా వద్దకు వచ్చి ఉన్నారంటే ఏదో ఒక కారణం ఉంటే ఉంటుంది, కావున దానిని సెలవివ్వండి అని అడుగగా ఆ యొక్క హిమవత్ పర్వతరాజుని చూస్తూ ఈ యొక్క సప్తఋషులు చెప్తూ ఉన్నారు, ఓ హిమవత్ పర్వతరాజా, ముల్లోకాలను ఏలేవాడికి కన్యను దానంగా ఇచ్చేటువంటి వరము నీకు లభించినది అని చెప్తాడనమాట. అప్పటికి అర్థం కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడు మీ యొక్క కన్యను కోరుకుంటూ ఉన్నారు. పార్వతీదేవిని పరమేశ్వరునికి వివాహం చేయ నిశ్చయించుటకు వచ్చినాము, నీవు కన్యాదాతవు, ఇది ఆదిశక్తి లీల అని చెప్పేసి చెప్పగానే ఆ యొక్క హిమవత్ పర్వతరాజు ఎంతగానో సంతోషించిరి. సంతోషించి మరి ఎటువంటి విషయము లేకుండా మగపిల్లవాడి గురించి తెలుసుకోకుండా అంతటి హిమవత్ పర్వతరాజు అయినా కానీ అలా ఇచ్చేస్తాడా కన్యని? అతి సుకుమారమైనటువంటి కన్య, మరి విశేషమైనటువంటి పార్వతీదేవిని, రాజకుమార్తె అయినటువంటి ఆ యొక్క పార్వతీదేవిని ఒక బైరాగి రూపంలో ఉండేటువంటి పరమేశ్వరునికి ఇస్తారా? అలాగా వారి యొక్క రాజగురువులను వంక ఆ విధంగా చూసెను. వారి యొక్క సంభాషణ ఇప్పుడు చెప్పబోతున్నాము, అందరూ కూడా శ్రద్ధగా వినాలి. ఎవరి మధ్య సంభాషణ? హిమవద్గిరి పర్వతరాజు గారి యొక్క రాజగురువులు అలాగే సప్త ఋషులు, వీరిద్దరి మధ్య పార్వతీదేవి గురించి చెప్పండి, పరమేశ్వరుడు ఎలాంటి వాడు, మీ యొక్క వరుడు ఎలాంటి వాడు అనే విషయాల గురించి చెప్పుచూ ఉన్నాము, శ్రద్ధగా వినాలి. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పరమేశ్వరుడు కైలాస పర్వతమున స్వర్ణ మండపమునందు నవరత్న ఖచిత సింహాసనముపై ఆసీనుడై విష్ణు బ్రహ్మాది త్రింశత్కోటి దేవతలు జగత్కుంటకుడగు తారకుని బాధలకు తాళము జాలుతూ అంతని పరమశివుని వారు ప్రార్థించగా పరమేశ్వరుడు హిమవత్ పర్వతరాజు యొక్క పుత్రికయగు పార్వతిని తాను వివాహమాడ సంకల్పించుకుని అరుంధతి సమేతముగా సప్త ఋషుల రావించి తన మనోనిశ్చయమును పర్వతరాజుకు హిమవంతులకు తెలుపమని శంకరుడు సప్త ఋషులను అరుంధతి సమేతముగా రాయభారములకు పంపెను. ఈశ్వరాజ్ఞను వర్తులై ఋషులు హిమవంతుని దర్శించి యాతనిచే అర్ఘ్యపాద్యాదు విధులను పూజింపజేని ఆసీనులై ఇట్లు పలుకుచున్నారు. పర్వత సార్వభౌముడవైన హిమవంతుడా, లోక సాక్షియగు విశ్వేశ్వరుడగు పరమేశ్వరుడు మమ్ము నీ వద్దకు పంపించినారు. ఆహా, ఏమి నీ భాగ్యము, నీ జన్మ కృతార్థమైనది. పరమేశ్వరుని మహిమలెవరు అందరూ అతనే స్తోత్రము చేస్తారు, అతను ఎవ్వరినీ స్తోత్రము చేయడు, అందరూ అతనికే నమస్కరిస్తూ మామవి అవుతావు కదా అని సప్తఋషులు చిరునవ్వుతో పలికెను. అంత హిమవంతుడు నవ్వుచు తమ కుల గురువులైనటువంటి వారి వైపు చూచెను. అంతటా హిమవంతుని పురోహితులు ఇట్లా అనిరి, మహర్షులారా, వధువు కొరకు వచ్చిరి, మీరు లోకపూజ్యులు, మీ శివుడు లోకపూజ్యుడే. కానీ కానీ అయిపోయింది ఇంకా. కానీ ఏంటి లోకపూజ్యుడు అన్నారు మరి శివుణ్ణి, మరి కానీ అన్నారు. కానీ ఏంటో మరలా వినండి. కులము, రూపము, వయస్సు, విద్య, గుణము, సౌభాగ్యము కలిగినటువంటి యోగ్యులకు కన్యాదానము చేయవలనని కదా ధర్మజ్ఞులు చెప్పి ఉన్నారు. వీనిలో ఒక్కటైనను పెండ్లి కుమారుడు యందు కనిపించుటలేదే అని అడిగారు అనమాట. అయితే దానికి ఈ యొక్క సప్తఋషులు ఈ విధంగా చెప్తున్నారు. కన్యారూపమును ముఖ్యముగా చూచము కదా, పెండ్లి కుమారుని చూచదమా?
వారే అంటున్నారు, మీ ఇప్పుడు అమ్మవారి యొక్క రూపం, మా యొక్క అమ్మాయి యొక్క రూపం చూస్తారా, అతిలోక సుందరిలాగా ఉంటుంది. మరి మీ అబ్బాయిని చూస్తారా, కంఠమునందు హాలాహలము, నల్లని మచ్చ ఉంటుంది, హాలాహలము తాగినటువంటి. ఫాలమున బేసి కన్ను, నుదుటిన మూడో కన్ను ఉంటుంది, మెడలో పాముల పేరులు, మెడలో పాములను ధరించి ఉంటాడు. మొలకు ఏనుగు చర్మము, ఏనుగు చర్మాన్ని కట్టుకుని ఉంటాడు. ఆహా, ఏమి మీ పెండ్లి కుమారుని సౌందర్యము. అప్పుడు సప్తఋషులు ఈ విధంగా అంటూ ఉన్నారు, అది మోహబద్ధులకు కనపడేటువంటి వేషము. వస్తుత దారకావనమందరి మునికాంకితలు మోహ పెట్టినవాడు, మన్మథ మన్మధులకు దివ్యమంగళ స్వరూపుడు శివుడు, మరియు వాసుకి ఆదిశేషుడు మొదలగు నాగరాజుల శీర్షములందరి ఉత్తమ రత్నములతో గ్రుచ్చిన హారములు ధరించేవాడు, సౌందర్యశీలి బాలచంద్రశేఖరుడు. ఇట్టి శంకరుని రూపహీనుడడుట మీ వంటి ప్రజ్ఞులకు తగునా అని మర్యాదపూర్వకముగా సమాధానమిచ్చెను. హిమవంతుని పురోహితులు మరలా ఈ విధంగా అంటూ ఉన్నారు, సరే దానినట్లుండనివ్వు, మాతా విత్తం దేనికి ఏమందురు? దిగంబరుడై శ్మశానముల నివసించుచు బ్రహ్మ కపాలము చేత ధరించి మూడు లోకములందు భిక్షాటన చేయుచున్నాడు కదా, పేదవాడైన శివునకు పిల్లనెట్లు ఇచ్చదము అని చెప్పగానే సప్తఋషులు మళ్ళా ఈ విధంగా అంటూ ఉన్నారు, శ్రీ మహావిష్ణువు భావమరిది, కుబేరుడు అతనికి సేవకుడు, విల్లు హేమాద్రి, ఇల్లు రజతాద్రి, అంతటి పరమేశ్వరుడు. సరే, దీనికేమి సమాధానం చెప్తారు? పితాశ్రుతం అంటే ఏ గురుకంలో ఏ గురు వేదములకు వేదాంతములకు కూడా గోచరించని వాడు, విద్యాస్వరూపిణి విద్యాది దేవతయగు వాణి చేత ఆమె భర్తయగు వాణీశుని చేత సేవింపబడువాడు, శబ్ద బ్రహ్మయైన శంకరుని విద్యా విహీనునిగా శంకించుట అజ్ఞానమయ్యున్నది అని చెప్తూ ఉన్నారన్నమాట సప్తఋషులు. సరస్వతీదేవి ఆమె యొక్క భర్త అయినటువంటి బ్రహ్మాది దేవతలు కూడా అతన్ని స్తుతిస్తూ ఉంటారు. వేదములు వేదాంతములన్నింటినీ కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసలుగా ఆడించేటువంటి వాడు అయినటువంటి పరమేశ్వరుని విద్యాహీనుడు అనట మీకు దుర్లభమే కదా అని సప్త ఋషులు ఆ యొక్క కులగురువులకు విన్నవించను. సర్వశాస్త్ర స్వరూపుడు, సర్వ విద్యా విశారదుడు, పంచాక్షరి విద్యా ప్రారంభకుడు, అనాదినాథుడైన ఈశ్వరుని గురించి మీకు ఈ సందేహములు కలుగుట ఆశ్చర్యముగానున్నది అని చెప్పాను. తర్వాత పురోహితుల విధంగా అంటున్నారు, తాతెవరో తెలియదు, తండ్రెవరో తెలియదు, తల్లి కనిపించదు, అన్నదమ్ములు అస్సలే లేరు, వంశము కానరాదు, గోత్రీకులు బంధువులున్నట్లు వినలేదు, కులమేమో తెలియదు, విమర్శించిన కొలది వ్యాకులమే కలుగుతున్నది. అంటే మేము విమర్శిస్తూ ఉంటే ఇంకా విమర్శలు వస్తూనే ఉన్నవి. గోత్రమేంటో తెలియదు, తండ్రి ఎవరో తెలియదు, తల్లి ఎవరో తెలియదు, అసలు బంధుమిత్రులు ఉన్నారా లేదా తెలియదు. మరి అలాంటి ఆయనకి ఎలా ఇయ్యాలయ్యా మేము అని అడిగినప్పుడు మరలా సత్పురుషులు ఈ విధంగా చెప్తున్నారు. అందరికంటే ముందు జన్మించిన వాడు, సర్వభూతములకు ఆదిభూతుడు, అనాదే అనగా ముసలివాడను కొందరేమో, నిత్యము యవ్వన సంపన్నుడై షోడశ కళా పరిపూర్ణుడై స్వయంభువై తనకు తానుగా జన్మించి అట్టి శివునకు కులగోత్రములకు పని ఏమున్నది అని చెప్పగానే, అంటే అందరికంటే ముందుగా జన్మించాడు. కొంతమందికి ముసలివానిగాను, కొంతమందికి నిత్య యవ్వనుడిగా కూడా కనిపిస్తూ ఉంటాడు. అలాంటి పరమేశ్వరునికి కులమేమి, గోత్రమేమి, బంధుమిత్రులేమి, అన్నీ కూడా ప్రపంచ భూతాలు ఆదిభూతాలు అన్నిటికీ కూడా ఆయనే ఆదిభూతము అని చెప్పారు. పితామహుడు పరమశివుడు, తండ్రి సదాశివుడు, బ్రహ్మాదులను విలాసముగా తన భూమధ్య స్థానము నుండి ఉద్భవింపజేసి శంకరుడు. సద్యోజాతాది పంచముఖములు కలిగినటువంటి బ్రహ్మయను విశేష నామము శంకరునకు గలదు. అందుచే శివుని వంశము బ్రహ్మవంశము కదా అని చెప్తున్నాడు. ఇవన్నీ ఎక్కడవి? కాళిదాసు మహాకవి రచించినటువంటి కుమార సంభవ చరిత్ర మహాకావ్యంలోనివన్నమాట. అయితే బ్రహ్మ అంటే ఎవరు? మనం బ్రహ్మదేవుడు అనుకుంటాం, కానీ సృష్టించిన వాడు బ్రహ్మ అనేసి ఇక్కడ వర్ణిస్తూ ఉన్నాడు అనమాట. పితామహుడు అతనే, తండ్రి కూడా అతనే, తన కుమారుడు అతనే, వరుడు కూడా అతనే. మరి అలాంటి పరమేశ్వరుడు తన భూమధ్యము నుంచి, అంటే మనం బొట్టు పెట్టుకునేటువంటి స్థానం మధ్యలో నుంచే సమస్త సృష్టిని సృష్టించగలిగేటువంటి వాడు, సద్యోజాతాది పంచముఖములను కలిగిన వాడు. శివుడికి ఎన్ని ముఖాలు? 5 ముఖాలు ఉంటాయన్నమాట. 4 దిక్కులకు 4, ఊర్ధ్వముఖంగా ఒక ముఖం ఉంటుంది. అలాంటి పంచముఖములను కలిగినటువంటి వాడు, విశేషమైనటువంటి సృష్టిని కలగజేయించిన వాడు అతనే బ్రహ్మ. కావున అతనుకు అందుచే శివుని వంశము బ్రహ్మవంశము కదా అని చెప్తూ ఉందన్నమాట. తాము చెప్పినదే సమ్మతము. మరి ఒక సందేహము, మృష్టాన్నమితరే జనాః అందురు కదా, వినుడు మీ శివుని గురించి ఒక భక్తుని ప్రార్థన.
స్వామి, నిన్ను కోరదగినదేమీ లేదు. ఏమందువా, భుజించునది విషము, ఆభరణములు సర్పములు, వస్త్రమా చర్మము, వాహనమా ముసలి ఎద్దు, వీటిని కోరుటలేదు. కానీ నీ పాద భక్తిని నిరంతరము అనుగ్రహింపుము. ప్రస్తుత భక్తి కన్నా బుద్ధి ప్రధానమైనది. పెండ్లికి వచ్చినటువంటి భక్తుమింద్రులందరికీ కూడా పిడికెడు మెతుకు కావలను కదా అని చెప్పాడు. అయితే తినడానికి తిండి కూడా లేదు మీ యొక్క వరుడి దగ్గర. ఏమని అడుగుతాం ఆయన్ని? ఏదన్నా ఫలాంది ఇవ్వండి అయ్యా మా అమ్మాయికి, వచ్చిన బంధుమిత్రులకి ఏమన్నా ఇవ్వండి అయ్యా, పెళ్లికి వస్తారు మా బంధుమిత్రులకి ఏమన్నా పెట్టండి అయ్యా అంటారు. మీరైతే ఒక బంగారపు చెయ్యను, 5 తులాల బంగారము, 5 లక్షల కట్నము అలా అడుగుతారు కదా. అలాగే మరి ఈ యొక్క కన్యా తరపు వచ్చినటువంటి బంధుమిత్రాదులందరికీ కూడా మీరు ఏం పెడతారు? అసలు ఏముందని అడగమంటారు? మిమ్మల్ని కోరడానికి ఏముంది? ఏమన్నా తాగడానికి తినడానికి అడుగుదామా అంటే మీరు తాగేదే విషము. ఏదన్నా తిరగడానికి అడుగుదామా అంటే మీరెక్కేదే ముసలి ఎద్దు. ఏదన్నా పట్టు వస్త్రాలు అలాంటివి అడుగుదామంటే మీరే ఏనుగు చర్మం కట్టుకు తిరుగుతున్నారు, ఏమీ లేకుండా భిక్షపాత్ర పెట్టుకొని తిరుగుతున్నారు, మరి మిమ్మల్ని మేమేం అడగలం అని చెప్పగానే సప్తఋషులు కోటాది కోట్ల కామధేనువులు, కోటాది కోట్ల కల్పవృక్షములు కలిగి సర్వ సంభారములతో నిండి ఉన్న రజితాచల నివాసి అయిన ఈశ్వరునికి ఏమి కొదవలేదు. పురోహితులు సంతుష్టులై హిమవంతుని వైపు చూడగా హిమవంతుడు ఈ విధంగా అడుగుచున్నాడు. అంటే కోటాని కోట్లమైనటువంటి కామధేనువులు అంటే మనం కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చేటువంటి కామధేనువులు, కోరినటువంటి కోరికలు నెరవేర్చగలిగేటువంటి కల్పవృక్షములు కోటాని కోట్లుగా రజతాద్రి శైలం పైన. రజతాద్రి అంటే రజతం అంటే ఏంటిది? వెండి. వెండి పర్వతం అంటే ఏంటిది? హిమాచలము, కైలాసము. ఆ యొక్క రజతాద్రిలో లేనిదంటూ ఏమీ లేదు. అలాంటి రజతాద్రిలో నివాసం ఉండేటువంటి పరమేశ్వరునికి ఏమన్నా కొదవా అని అడగగానే వారి కులగురువులందరూ కూడా, హిమవంతుని కులగురువులందరూ కూడా హిమవంతుని వైపు చూసెను. అప్పుడు హిమవంతుడు ఈ విధంగా అడుగుతున్నాడు, భిక్షార్థి శివుడు భిక్షకుడందురే, భిక్షగాడికి నా కూతురు ఎలా ఇవ్వాలి అని అడుగుతున్నాడు. మరి పరమేశ్వరుడు భిక్ష అడుగుతూ ఉంటాడు కదా, మరి ఆ యొక్క భిక్షగాడికి ఏ విధంగా ఇవ్వాలి? భిక్ష ఇవ్వలేరు కాబట్టి మరి నా కూతురు ఎలా ఇచ్చేది అని అడుగుతున్నాడు. మరి సప్తఋషులు మరలా చెప్తున్నాడు, ఎవరు భిక్షగాడు? బ్రహ్మ తలను తెంచినప్పుడు అతని గోరు చివరకు ఆ యొక్క బ్రహ్మ కపాలము అంటుకొని ఉన్నది. అది ఎంత విడిచినా పోవట్లేదు. ఎవరైతే పుణ్య స్త్రీలు దానాన్ని ఇస్తారో అప్పుడు ఆ యొక్క బ్రహ్మ కపాలం అనేది భూమి మీద పడుతుంది అని చెప్పగానే పరమశివుడు ముల్లోకాలు భిక్షాటన చేస్తూ తిరిగి చివరకు ఒకచోట లక్ష్మీదేవి భూమి మీద ఉందని తెలుసుకొని అక్కడకు వెళ్ళి భిక్షాటన అడగగా లక్ష్మీదేవి లేదనకుండా ఉన్నది, ఇచ్చినది. ఆ విధంగా అక్కడే ఆ స్వామివారి చేతికి అంటుకున్నటువంటి ఆ యొక్క బ్రహ్మ యొక్క కపాలము జారి కింద పడినది. ఆ యొక్క శాప విమోచనము కలిగినది. ఆ శాప విమోచనం కలిగి బ్రహ్మ యొక్క కపాలము పడిన స్థానమే బ్రహ్మ కపాలం. ఎక్కడ ఉంది? బద్రీనాథ్. బద్రీనాథ్లో ఆ యొక్క బద్రీనారాయణుడి క్షేత్రంలో బ్రహ్మ కపాలం ఉందన్నమాట. ఈ విధంగా ఇవన్నీ చెప్పిన తర్వాత ఆ యొక్క విశేషమైనటువంటి విస్తార కథనాన్ని కూడా వివరించిన తర్వాత ఆ యొక్క హిమవంతుని తరపు వాళ్ళంతా కూడా అబ్బో పర్లేదే బానే ఉంది మీ అబ్బాయికి అని చెప్పేసి నవ్వుకొని సరే ఎలాగైనా ఇద్దామని చెప్పేసి వారి యొక్క గోత్ర ప్రవరను వివరిస్తూ ఉన్నాము. ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో స్వామివారి అమ్మవారి గోత్ర ప్రవరను వివరిస్తూ ఉన్నాము. అందరూ కూడా శ్రద్ధగా వినాలి. ఓం చతుస్సాగర పర్యంతం గోమహాదేవేభ్య శుభం భవతు. సదాశివ పరశివ త్రిపురాశాన్విత పరశివ గోత్రోద్భవస్య పరశివ శరమణో నప్త్రే సదాశివ శరమణః పౌత్రాయ శివ శరమణః పుత్రాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ సచ్చిదానంద స్వరూపాయ పరశివ గోత్రోద్భవాయ శ్రీమద్రాజరాజేశ్వర మహాస్వామినే నామధేయాయ వరాయ. అలాగా ఏమని చెప్తున్నారంటే ఆ యొక్క చతుస్సాగర పర్యంతము సదాశివ శివ సదాశివ పరశివ త్రిపురుషాన్విత పరశివ గోత్రోద్భవులు పరశివ శర్మకు మునిమనమడు, సదాశివ శర్మకు మనమడు, శివశర్మకు పుత్రుడు అయినటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి సచ్చిదానంద స్వరూపుడైనటువంటి ఆ యొక్క పరశివ గోత్రోద్భవుల్లో అయినటువంటి ఆ యొక్క రాజరాజేశ్వర స్వామి ఈ యొక్క సమయాన వరుడు అని చెప్పేస్తూ ఉన్నాడు. అలాగే పార్వతీదేవి చతుస్సాగర పర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు. నిరావరణ చిదానంద పరాకాశ పరవాసుదేవ గోత్రోద్భవస్య పరవాసుదేవ నప్త్రే బ్రహ్మణః పౌత్రే హిమవత్పుత్రే చతుర్దశ భువనాధీశ్వరే తత్వస్వరూపిణీం శ్రీ పార్వతీ నామ్నీం కన్యాం. అలాగే ఏమని చెబుతూ ఉన్నారంటే నిరాభరణ చిదానంద పరాకాశ పరవాసుదేవ గోత్రోద్భవురాలైనటువంటి ఆమె పరవాసుదేవునికి మునిమనవరాలు, బ్రహ్మనకు మనమరాలు, హిమవత్ పర్వత మహారాజునకు కూతురు అయినటువంటి చతుర్దశ భువనాధీశ్వరి, చతుర్దశ భువనములను పరిపాలించేటువంటి ఆమె తత్వస్వరూపిణి అయినటువంటి శ్రీమత్ పార్వతీ స్వరూపిణి రాజరాజేశ్వరీం కన్యా ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తో అస్తు ఇత్యని గృహంతు సుముహూర్తకాలే పూర్వాదీనామదానం గ్రహాణమత్యస్య ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. మాంగళ్య గౌరీ పూజ జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. జయ బోలా మాంగళ్య గౌరీ మాతాకి జయ బోలా మాంగళ్య గౌరీ మాతాకి. ఓం అత దంపతి బ్రాహ్మగోముద్రాసనే ఉపవిశ్య మండల పూర్వత పాత్రే కృతమాలికా సహిత మాంగళ్య సంస్థాప్య తత్ర శ్రీ పార్వతీ మహాలక్ష్మీ తుభ్యో నమః. ఇది.